నకిలీ విత్తనాల వల్ల నష్టపోయిన మన రైతులను ఆదుకునే నాథుడే లేడా? ఉమ్మడి ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో ఒక రైతు ఏజెంట్ల యొక్క నిర్లక్ష్యం వల్ల తను నకిలీ విత్తనాలు వేసుకుని పంట నష్టపోయినా అని చెప్పి ఫిర్యాదు మేరకు ఈరోజు ఏజెంట్ తోని మాట్లాడగా మేము అన్ని సక్రమంగా ఇచ్చాం, రైతు నిర్లక్ష్యం వల్లనే పంట సక్రమంగా పంట లేదు, దానికి మేము బాధ్యులం కాదు అని చెప్పి వివరించడం జరిగింది. అసలు బాధ్యులు ఎవరు, దీనికి కారకులు ఎవరు అని నిర్ధారణ చేయాల్సిన అగ్రికల్చర్ ఆఫీసర్లు అసలు ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్న బాధితులు.
అలాంటి విషయాలు చేసుకొని లేకపోతే తడి పెట్టకపోవడం కానీ ఎరువులు పోయిపోవటం వల్ల కానీ కింద జరిగిన లోపం అదండి. ఎందుకంటే మేము ఇచ్చేది కూడా మేము బయట అప్పు తీసుకొచ్చుకొని పెట్టుబడులు పెట్టుకుంటామండి. అట్లానే ఆయనకి కొంత ఒక అరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. మేము ఏదైతే మందులు ఫ్రీగా ఇవ్వాలో ఆ మందులు కూడా ఇచ్చామండి. ఒకసారి ఇటు కొట్టున్నాను, పేజ్ తీసు పేజ్ తీసు. ఇది ఇది మేము ఇచ్చిన మందులు కానీ అమౌంట్కి సంబంధించిన కానీ వాళ్ళ సంతకాలు తీ పెట్టే తీసుకుని వెళ్ళారండి మందులు.
ఒకసారి
స్టేజ్ వైజ్గా మేము ఇవ్వాల్సిన మందులు ఇస్తూనే ఉన్నాం, సంతకాలతో సహా ఉన్నాయండి.
ఓకే, ఆయన సంతకాలతో సహా, అంటే ఏ రోజు సహా. ఓకే,
ఎరువులు అనేది రైతులు తీసుకొచ్చి పోసుకోవాలి. మన బేద నేల అయితే కొంచెం ఎక్స్ట్రా కూడా పోసుకోవాలి. మన నేలను బట్టి వ్యవసాయం ఎట్లా చేయాలనేది రైతులకు తెలుస్తుంది. కానీ ఓ ఒక కోఆర్డినేటర్గా నేను వెళ్ళి వ్యవసాయం చేయడం కుదరదు, లేకపోతే మా స్టాఫ్ వెళ్ళి వ్యవసాయం చేయడం కుదరదండి.
అదే
వాళ్ళు చేసుకోవాలి ఏదైనా. వాళ్ళు చేసుకుంటే మేము సహకారం ఇస్తాం. ఇప్పుడు మేము ఒక పదివేల దగ్గరికి పెట్టుబడి ఇచ్చామండి, ఆయన చేసుకుంటూ వస్తున్నాడు అనుకోండి, ఇంకో పదివేల రూపాయలు పెట్టుబడి మేము పెడుతున్నాం. మేము ముప్పై వేలు నలభై వేల రూపాయలు పెట్టుబడులు పెట్టిన రైతులు ఉన్నారు ఒక ఎకరానికి. ఆ పంట పెంచుకోవాల్సిన బాధ్యత రైతుది. అసలు పంట అనేది పెరక్కోకుండా అది సీడ్ తప్పంటే మనం చెప్పలేం కదండి. సీడ్ మిస్టేక్స్ ఏం జరుగుతాయి అంటే, ఒకవేళ పైరు పెరిగినా కూడా గింజలు పట్టకపోవటం, ఇది క్రాసింగ్, ఒక ఆడవిత్తనం మగ విత్తనం రెండు రకాలు ఉండి ఒకదాని పుప్పుడితో ఇంకొకటి సంపర్కం జరగాలి కాబట్టి ఒకవేళ దాంట్లో ఏదన్నా లోపం జరిగితే మీరు కంపెనీ సీడ్ బాగలేదని అనడానికి దానికి ఆస్కారం ఉంటుంది. లేదు మంచిగా గింజలు పట్టినా కానీ కొన్ని బరువు రావండి లోపల బోలు ఉండటం వల్ల. అలాగని అసలు చేనే లేకదండి. చేనే లేకపోతే అది యాజమాన్య లోపం అవుతుంది కానీ ఇది కాదు కదా.
మీరేమంటారంటే ఇక పంట సరిగ్గా లేకపోవడం వల్ల దిగుబడి రాకపోవడం.
దిగుబడి అసలు దిగుబడి కాదండి అది. ఇప్పటికే అరవై రోజుల ఫీల్డ్ అండి, నూట ఇరవై రోజులు పంటకాలం. నాకు తెలిసి అయితే డిసెంబరు పద్నాలుగో పదిహేనో ఏమో పెట్టారు వాళ్ళు. అది మేము పెట్టిన నెలకే పనికిరాదని చెప్పామండి. ఇది కంపెనీ సూపర్వైజర్ ఇక్కడ ఉన్నాడు.
మీ పేరండి?
నా పేరు రాజు. పెట్టినా కానీ మేము థర్టీ డేస్కి ఒకసారి ఫిఫ్టీ డేస్ ఒకసారి వెళ్ళినాం. ఇది గ్రోతింగ్ లేదు, ఇది మీరు పెట్టుబడి పెట్టుకున్నా కానీ రూపాయి రాదని చెప్పేసి ఆయన యజమాని గోపి గారు కూడా సరే ఏదో ఒకటి చేయండి అనుకో అనేసి వదిలేసారు, వెళ్ళిపోయారు.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మీరు విజిట్ చేసుకుంటా అన్ని వాళ్ళకి సలహాలు సూచనలు అన్ని ఇచ్చుకుంటా ఇస్తున్నా కానీ ఆల్రెడీ మీరు చెప్పేశారు ఇక ఈ ప- ఆ.
మేము వెళ్తాం, విజిట్కి వెళ్తాం, సలహాలు అన్నీ చూసుకోవడం అంతా మొత్తం జరిగింది. మేము చెప్పేసాం, ఆయన కూడా వినడు. అప్పుడు కామ్గా ఉండడం మళ్ళీ ఇప్పుడు మొదలు.
ఓకే.